Myna Stories. అది ఒక పల్లెటూరు. ఆ ఊరిలో సుందరమ్మ అనే ఆవిడ వడ్డీ వ్యాపారం చేస్తూ ఉంటుంది. ఆమె భర్త సీతయ్య వ్యవసాయం చేస్తుంటాడు. కొడుకు ధనుష్ పాల వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఓ రోజు,
ఏమే, మన అబ్బాయి తోటి వాళ్ళందరికీ పెళ్ళిళ్ళయిపోయాయి, వీడొక్కడే మిగిలిపోయాడు. వాడికి అసలు పెళ్లి చేసే ఉద్దేశం నీకుందా లేదా?
తొందరపడితే ఎలాగండి, నేను ఆ పనిలోనే ఉన్నాను కదా.
తొందర కాదే, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. వాడికి వయస్సు పెరిగిపోతుంది. ఇంకొన్నాళ్లు పోతే వాడికి పిల్లనిచ్చే దిక్కే ఉండదు.
మీరు నోరు మూసుకోండి. పెళ్ళంటే మాటలా? ఎన్ని చూసుకోవాలి. మన అంతస్తుకు తగ్గ సంబంధం దొరకాలి కదా.
ఒరే అబ్బాయి, ఇక లాభం లేదురా. మీ అమ్మ మాటలు నమ్ముకుంటే నువ్వు బ్రహ్మచారిగా మిగిలిపోవటం ఖాయం. నీకు నచ్చిన అమ్మాయి ఎవరో ఒకరిని చూసి పెళ్లి చేసేసుకోరా.
మీరసలు తండ్రేనా? కొడుక్కి ఇలాంటి మాటలేనా చెప్పేది?
తండ్రిని కాబట్టే నా కొడుకు భవిష్యత్తు గురించి బెంగతో అలా చెప్పాను.
ఒరేయ్, మీ నాన్న అలాగే అంటాడు కాని నువ్వు మాత్రం అంత పని చెయ్యకు. నీకు రావలసిన లక్షల కట్నం మీద నేనెన్నో ఆశలు పెట్టుకున్నాను. వీలైనంత త్వరలో మంచి సంబంధం చూసి నీ పెళ్లి జరిపిస్తాను
అలాగే అమ్మా, నీ ఇష్టం
అని గేదెల షెడ్డుకు వెళ్ళిపోతాడు ధనుష్. సీతయ్య పొలం వెళ్ళిపోతాడు. సుందరమ్మ వడ్డీ వసూళ్ల కోసం ఊరిలోకి బయలుదేరుతుంది. ఏంటి సాంబయ్య ఇది? రేపిస్తాను ఎల్లుండిస్తానని మూడు నెలలుగా వడ్డీ ఇవ్వకుండా నన్ను నీ ఇంటి చుట్టూ తిప్పుకుంటున్నావు.
అదిగా సుందరమ్మగారు, ఈ సంవత్సరం పంట దిగుబడి సరిగ్గా రాలేదు, అందుకే ఇవ్వలేకపోతున్నాను. వచ్చే పంటపై ఎలాగైనా మీ అప్పు తీర్చేస్తాను.
ఎలా తీరుస్తావు? వచ్చే పంట కూడా సరిగ్గా పండకపోతే ఏంటి పరిస్థితి? అది కాదండి, మాకు కొద్దిగా టైం ఇవ్వండి, మీ అప్పు తీర్చేస్తాం. ఎంత టైం ఇచ్చినా మీ వల్ల కాదులే గాని మీ అప్పు తీర్చే మార్గం ఒకటి చెప్తాను, చేస్తారా?
ఏంటది సుందరమ్మగారు?
మీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేయండి. మీకున్న పొలం మొత్తం కట్నం కింద నా కొడుక్కి రాసిచ్చేయండి. అలా ఎలా ఇస్తావమ్మా? మాకు కూడా ఓ కొడుకున్నాడు. అంతా కూతురికిచ్చేస్తే మరి మా కొడుక్కేమివ్వాలి? నీ కొడుక్కి వాడి భార్య తరపు నుండి ఆస్తి వస్తుంది కదా, దాంతో హాయిగా బ్రతికేస్తాళ్లే.
మరి మేమేం తిని బతకాలమ్మా?
మీదేముందయ్యా, గిద్దెడు బియ్యం వండుకుంటే సరిపోయే. కాబట్టి ఇద్దరూ కూలో నాలో చేసుకుంటూ దర్జాగా బ్రతకొచ్చు. చూడు సుందరమ్మా, నీకివ్వాల్సిన ఆ బోడి అప్పు కోసం మేం కూలివాళ్లలా మారలేం. మా చేతులారా మా అమ్మాయి గొంతు కొయ్యలేం. ఏమయ్యో, ఆ బీరువాలో ఉన్న డబ్బు తెచ్చి ఈవిడగారికిచ్చేయి.
అదేంటే, ఆ డబ్బు రేపు వెయ్యబోయే పంటకి పెట్టుబడి కోసం ఉంచాం కదా.
అప్పుడు సంగతి అప్పుడు చూసుకుందాంలేవయ్యా, ముందు ఈవిడ్ని పంపేయ్ అని అనటంతో సాంబయ్య డబ్బు తెచ్చిస్తాడు. అది తీసుకొని సుందరమ్మ వెళ్ళిపోతుంది. ధనుష్ గేదెల షెడ్డు దగ్గర పాలు పోస్తూ ఉంటాడు. ఒరే ధనుష్, ఓ లీటర్ పాలు పోయి.
ఏంటత్తా, రోజూ పాలకి మీ అమ్మాయి వచ్చేది కదా, ఈరోజు నువ్వొచ్చావేంటి?
ఏం చేయమంటావురా, నీ బాధ పడలేక మా అమ్మాయి నన్ను పంపింది.
నేనేం చేశానత్తా?
ఏం చేసేదేంట్రా, రోజూ మా అమ్మాయిని నిన్ను పెళ్లి చేసుకోమని అడుగుతున్నావంట కదా. ఏదో నీ మంచితనం తెలుసు కాబట్టి నిన్నేమీ అనటం లేదు. అదే ఇంకొకడైతేనా తోలు ఒలిచి ఆరేసేదాన్ని.
మీ అమ్మాయిని నాకిస్తే పూల్లో పెట్టుకొని చూసుకుంటా.
నీకివ్వటానికి నాకేం అభ్యంతరం లేదురా, కాని మీ అమ్మ గయ్యాళి, ఊరుకుంటుందా? అమ్మో, దానివల్లే నీకు పిల్లనివ్వటానికి ఎవ్వరూ ముందుకు రావటం లేదు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంట్లో సుందరమ్మ తనలో తాను, వీళ్లకాడు కాలా, ఒక్కళ్ళు కూడా నా కొడుక్కి పిల్లనివ్వటం లేదు, చెప్తా వీళ్ల సంగతి, ఇక నుండి అప్పు కావాలని వస్తే వడ్డీల మీద వడ్డీలు పెంచి చుక్కలు చూపిస్తా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సీతయ్య,
ఏంటే నీలో నువ్వు గొనుక్కుంటున్నావు?
ఏమీ లేదులే గాని ఇంతకీ నేను చెప్పిన విషయం ఏం చేశావు? మీ చెల్లెల్ని అడిగారా లేదా?
అబ్బా, చెవులు చిల్లులు పడేలాగా ఎందుకే అంత గట్టిగా అరుస్తావు? నాకేమన్నా చెవుడు అనుకుంటున్నావా? కాస్త నెమ్మదిగా చెప్పొచ్చు కదా.
నా మాట తీరే అంతా తెలియనట్టు కొత్తగా మాట్లాడతారేంటి?
తెలుసులే గాని ఇంకెప్పుడు ఇలాగే ఉంటానంటే కుదరదు కదా. త్వరలో కోడలు కూడా రాబోతుంది. తనతో కూడా ఇలాగే మాట్లాడావనుకో భయపడి పారిపోతుందే.
అలా అని మీ అందరి కోసం నా ప్రవర్తన మార్చుకోవాలా ఏంటి? నేనింతే ఉంటాను. ఏ ఇన్నాళ్ళు మీరు సర్దుకుపోవటం లేదు, అలాగే ఆ వచ్చే కోడలు కూడా సర్దుకుపోతుంది.
ఒకవేళ సర్దుకోపోతే?
అప్పుడు అది వెళ్ళటం కాదు, నేనే దాన్ని దాని పుట్టింటికి తరిమేస్తాను. ఇది నా ఇల్లు, అంతా నా పెత్తనమే ఉండాలి. నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. ఇంతకీ మీ చెల్లెల్ని అడిగారా లేదా?
అడిగాను, కానీ నా చెల్లెలు తన కూతుర్ని మన అబ్బాయికి ఇవ్వనంది.
ఎందుకట? వాడికేం తక్కువ?
తక్కువ వాడికి కాదే, నీకు.
నాకా? నాకేం తక్కువట?
సహనం తక్కువట. నీ గయ్యాల్తనం తనకు తెలీదా? తెలిసి తెలిసి తన కూతుర్ని నీ కోడలుగా ఎలా పంపిస్తుంది?
ఏదోలే ఆడపడుచు కదా అని ప్రేమతో నేనే ఒక మెట్టు దిగొచ్చి పిల్లనడిగితే నకరాలు చేస్తుందే.
ఆహా, ఏమి నంగనాచి మాటలు మాట్లాడుతున్నావే. నీ సంగతి నాకు తెలీదా? నా చెల్లి ఆస్తిపరురాలు, ఒకటే కూతురని దాని కూతుర్ని నీ కోడలుగా చేసుకోవాలని చూస్తున్నావు. లేకపోతే అసలు వాళ్ళ వైపు నువ్వు కన్నెత్తి చూసేదానివా?
అయినా నీ చెల్లెలు కాదంటే నా కొడుక్కి ఇంకెవ్వరూ పిల్లనివ్వరనుకుంటున్నారా ఏంటి?
నీ గయ్యాలితనం తెలిసిన వాళ్ళెవ్వరూ కూడా మన అబ్బాయికి పిల్లనివ్వటానికి ముందుకు రారు.
ఎందుకురారు? చూస్తూ ఉండండి, వాడి పెళ్ళి ఎలా చేస్తానో.
సరేలే, ఇది మన అబ్బాయి పెళ్లి విషయం. ఇందులో నీకు నాకు పంతమే ఉంది. వాడి పెళ్లి జరిగితే నాకు సంతోషమే కదా
అని అనుకుంటారు. ఓ రోజు సీతయ్య బజార్లో నడుచుకుంటూ వెళ్తుండగా పెళ్ళిళ్ల పేరయ్య ఎదురవుతాడు.
అమ్మో, ఈయన కంటపడ్డానేంటి? కొడుకు పెళ్లి సంబంధం గురించి అడిగి అడిగి చావగొడతాడు
అని తల వంచుకొని వెనక్కి వెళ్ళబోతాడు పేరయ్య. అది గమనించిన సీతయ్య,
ఏంటండి పేరయ్య గారు, నన్ను చూసి కూడా చూడనట్టు అలా మొహం తిప్పుకొని వెళ్తున్నారు? మరేం చేయమంటారయ్యా? మీరు అడిగే ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదు, అందుకే ఇలా చేస్తున్నాను. అదేంటి పేరయ్యా, ఈ చుట్టుపక్కల అన్ని ఊరి వాళ్ళకి పెళ్లి చేసేవాడి నువ్వు, అలాంటిది నా కొడుక్కి ఒక్క సంబంధం తీసుకురాలేకపోతున్నావే. కారణం మీకు తెలియంది కాదు కదా. మీ ఇంటి పేరు చెప్తేనే జనాలు దడుచుకుంటున్నారు. అడుక్కు తినేవాడికైనా ఇస్తాం గాని ఆ ఇంటికి మాత్రం పిల్లని పంపమంటున్నారు. పేరయ్య గారు, మీరు కూడా అలా చేతులెత్తేస్తే ఎలా చెప్పండి? మరేం చేయమంటారు సీతయ్య గారు? మీ ఆవిడ గారి నోటి దురుస్తనం అలాంటిది. మరి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవ్వరూ పిల్లనివ్వటానికి సిద్ధంగా లేరు.
అని వెళ్ళిపోతాడు పేరయ్య. ఆ పక్కనే ఉన్న పల్లెటూరులో ఓ పేద కుటుంబం ఉంది. తల్లిదండ్రి కూలి పనికి వెళ్తూ ఉంటారు. వారి కూతురు ప్రియంవద ఇంట్లోనే మిషన్ కుట్టుకుంటూ ఉంటుంది. ఓ రోజు పొరుగింటావిడ, ఏంటక్కా, కూతుర్నింకా ఎన్నాళ్ళిలా ఇంట్లో ఉంచుకుంటావ్? పెళ్లి చేసి అత్తారింటికి పంపాలి కదా. సంబంధాలు చూస్తున్నాం చెల్లి, మేమా కట్నాలిచ్చుకోలేము. మా తాహతుకు తగ్గ సంబంధం దొరకాలి కదా. దొరకాలి దొరకాలని చూస్తూ కూర్చుంటే కుదరదక్కా. ఈ రోజుల్లో కట్నాలు లేకుండా ఆడపిల్లలకి పెళ్లి కావటం చాలా కష్టం. ఏ అప్పో సొప్పో చేసైనా పిల్లకి పెళ్లి చేయాలి. అది కాదు పిన్ని, నా పెళ్లి కోసం మా అమ్మా నాన్న అప్పుల్లో కూరుకుపోవటం నాకిష్టం లేదు. ఇప్పుడు నాకేం వయసైపోయిందని నిదానంగా చేసుకుంటాన్లే. అది కాదమ్మాయ్. చూడు పిన్ని, నా పెళ్లి గురించి మా అమ్మా నాన్నకి లేని దిగులు నీకెందుకు? పక్కింటి వాళ్ళ గురించి ఆలోచించటం మానేసి నీ సంసారం నువ్వు చక్కబెట్టుకుంటే బావుంటుంది. అబ్బో, ఎప్పుడూ మౌనంగా బెల్లం కొట్టిన రాయిలా ఉండేదానివి బాగానే మాట్లాడుతున్నావే. ఏమో అనుకున్నాను, గడుసుదానివే. మరేం చేయమంటావు పిన్ని, మీలాంటి మనుషుల మధ్య బ్రతకాలంటే ఆ మాత్రం గడుస్తనం లేకపోతే ఎలా అని పక్కింటావిడ నోరు మూయిస్తుంది ప్రియంవద. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.